డబ్బులు ప్రజల డబ్బులు పోతుంటే అలాగా అలా చీటింగ్ చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నిలుచోబెడతారు. నాలుగైదు కలిపి ఉన్న వాళ్ళ ఫాలో అప్ చేస్తారు. అలాగా నేను మీరు అన్నీ చేస్తారు. ఓన్లీ ఒక పేషెంట్ బీపీఏ ఉంది, రెండు వేల రెండు వందల యాభై మందిలో.
శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ఏలూరు సంస్థ వారిని హార్ట్ఫుల్లీ welcome you sir. అలాగే ఏఎంసీ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. చోడ వెంకటరత్నం సార్ని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్, కోరుచున్నాము.
Ex market yard chairman
so doctor గారిని కూడా సురేంద్ర గారు, అలాగే డిఎన్సి మేడం మహాలక్ష్మి గారిని కూడా డయాస్ మీదకి
Arun Kumar గారు, కవి శ్రీనివాసరావు గారు మరియు కన్న గణేష్ గారు.
అంతా కూడా సఖీ సురక్ష అనే ముప్పై ఐదు సంవత్సరములు పైబడిన వారందరూ కూడా హెల్త్ చెకప్స్ చేయించుకోవచ్చండి. మరి ముప్పై ఐదు సంవత్సరాలు ఎందుకని అంటున్నామంటే ముప్పై ఐదు సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోవచ్చు. ముప్పై ఐదు సంవత్సరాలు ఎందుకంటున్నామంటే జనరల్గా అన్నీ కూడా బయటపడతా ఉంటాయి. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎంగేజ్ కాబట్టి హెల్త్ చెకప్స్ కోసం పెట్టడం జరిగింది. సో అందరూ కూడా ఈ అవకాశం. అలాగే విటమిన్స్ లోపం, పోషకాహార లోపాలు ఉన్న టెస్టులు కూడా చేస్తారు. అలాగే క్యాన్సర్ టెస్టులు కూడా చేస్తారండి. రొమ్ము, గర్భాశయం.
కోరుతున్నాం. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో.
నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, ఏదైతే ఈ కార్యక్రమానికి విచ్చేసిన డ్వాక్రా గ్రూప్ మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యం పట్ల ఏ విధంగా శ్రద్ధ వహిస్తుంది అనేది మీరు అందరూ కూడా చూశారు. అనేక మెడికల్ క్యాంపు స్వచ్ఛంద సంస్థల ద్వారా, అలాగే కొన్ని హాస్పిటల్ ద్వారా అనేక మంది పెట్టడం జరిగింది. అలాగే కొంతమంది దాతృత్వంతో కూడా అనేక మంది స్కూల్లో కానీ వీటిల్లో కానీ మెడికల్ క్యాంపులు కట్టారు. అందులో భాగంగానే మరి డ్వాక్రా గ్రూప్ సభ్యులు కూడా సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని మరి మీ అందరికీ కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ముప్పై ఐదేళ్లు పైబడిన వాళ్ళు ఆరోగ్యం బాగోదో వాళ్ళందరినీ కూడా పరీక్షలు చేసి ఎవరికైతే ఏదైనా ఇబ్బంది ఉందనంటే వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కింద మరి ఐదు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సదుపాయం కల్పించడం జరిగింది. మరి అందరూ కూడా మీరందరూ కూడా ఎవరైతే ఇందులో రెండు వేల రెండు వందల యాభై మందిని మరి అందరినీ కూడా ఎవరైతే ఎంపిక చేస్తారో, ఎవరికైతే ఇబ్బంది ఉందో మీ అందరికీ కూడా దీంట్లో ఏదైతే ఉన్నదో డిప్రెషన్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయానికి మీ డబ్బు ఎక్కడికి పోయిందని చెప్పి ఆలోచనలో కూడా మీ అందరూ కూడా డిప్రెషన్లోకి వెళ్తారు. ముందు మీరు తెలుసుకోవాల్సింది మీ డబ్బు కరెక్ట్గా ఉందా లేదనేది మీరు తెలుసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. మరి ముప్పై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి రక్తహీనత కానీ, ఈ రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పినప్పుడు ఆరోగ్యం వల్ల ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కవర్లు తీసుకెళ్తాం వల్ల మనకు అనేక క్యాన్సర్ కణాలు మనకు బయటపడుతున్నాయి. ఇవన్నిట్లు కూడా దృష్టిలో పెట్టుకుని మీరు దాని దగ్గర ఏదైతే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకుంటూ కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. దాంట్లో భాగంగానే మరి ప్రభుత్వం ఏదైతే మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందో అందులో మీరందరూ కూడా భాగస్వామి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ కుటుంబం కూడా రేపొద్దున్న ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతుంది. మన ఆరోగ్యం బాగోకపోతే మన పిల్లల్ని కూడా మనం చూసుకోలేని పరిస్థితిలో ఉంటాం. తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం యొక్క మరి ఏదైతే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆలోచన బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది. తప్పనిసరిగా ఆ కుటుంబం అభివృద్ధి దిశలో వెళ్ళాలి అని అంటే మన ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మరి పరీక్షలన్నీ నిర్వహిస్తున్నారో ముందుగా డాక్టర్లు కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా పరీక్షలు నిర్వహించుకుని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా గ్రూపులు ఏదైతే ఆ రోజున స్థాపించి ఈనాటికి కూడా డ్వాక్రా గ్రూపుల పట్ల బాధ్యతాయుతంగా వాళ్ళు ఉంటేనే రేపొద్దున మహిళా శక్తి ఉంటేనే రేపొద్దున ప్రపంచానికి మనుగడ అనేది ఏదైతే చేసి చూపిస్తున్నారో దానిలో భాగంగానే మీరందరూ కూడా ఈ ఆరోగ్య పరీక్షలు చేయించుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.